హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Wyra road highway. తనిఖీల దగ్గర ఒక మంచి ప్రాపర్టీ వచ్చిందండి. డిటిసిపి ఓపెన్ ప్లాట్ అండి. సో ఈ ప్లాట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హైవేకి దగ్గరలో కావాలి, బడ్జెట్ ఎంతైనా పర్లేదండి అన్న వాళ్ళకి ఈ ప్లాట్ అండి. ఓకేనా? ఇంకా మీకు తక్కువ బడ్జెట్లో ప్లాట్లు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. తక్కువ ధరలో కూడా మీకు ప్లాట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. ఫోన్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీకు ప్లాట్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. మెయిన్ హైవే నుంచి ఒక తక్కువ దూరమే ఉంటుంది, ఒక 600 to 700 metres ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. ఈ సరౌండింగ్ వచ్చేసి శ్రీశ్రీ సర్కిల్ నుంచి కొనిజర్ల వరకు కూడా మీకు తెలుసు. గజం ఆల్మోస్ట్ మీకు ఒక 12,000 నుంచి 15,000, 20,000, 50,000, లక్ష అంతే. హైవేకి దూరాన్ని బట్టి, హైవేకి డిస్టెన్స్ బట్టి ప్లాట్ కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఓకేనా? ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, మీకు ప్లాట్ దగ్గర తీసుకుని ఇవన్నీ కూడా ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది, ఇల్లులు కూడా కట్టుకోవచ్చు అండి. ఓకే, మీకు ప్లాట్ మెజర్మెంట్ ఏంటి, ఎన్ని గజాలు అన్నది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసామండి. ఇది ప్లాట్ వచ్చేసి మనకి 220 గజాలండి. ఓకే, మీకు వెడల్పు చూసుకున్నట్లయితే 36 ఉంటుందండి వెడల్పు. లోతు వచ్చేసి మీకు 55 ఉంటుందండి. ఓకే, 55 ఉంటుంది. మొత్తం వచ్చేసి 220 గజాలు. 30 సంవత్సరాలు మీకు లింక్ డాక్యుమెంట్ కూడా ఇస్తారు. గజం ధర వచ్చేసి 16,000 చెప్తున్నారు. హైవేకి దగ్గరలో కావాలండి, కొంచెం ఎంత బడ్జెట్ ఒక 18,000 16,000 పెట్టుకుంటున్న వాళ్ళు ఫోన్ చేయండి నా నెంబర్కి. ఓకే, ఫోన్ చేస్తే మీకు ప్లాట్ కూడా నేను చూపిస్తున్నాను. దగ్గర దగ్గర మీకు సింపుల్ చెప్పాలంటే ఒక 35 లక్షల ప్లాట్ అండి. 35 లక్షలు 36 లక్షలు మీ దగ్గర ఉన్నట్టయితే ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. ఓకే, ఈ సరౌండింగ్లో ఆల్మోస్ట్ ఎలాంటి ప్లాటు కొంచెం మీకు కలెక్టరేట్ వేపకుంట్ల అటువైపు అయితే ఒక 50,000, 60,000, 80,000, లక్ష రూపాయలు కూడా ఉంటుంది. సో ఇది కొంచెం తనిఖీల దగ్గర ఉంది కాబట్టి మీకు 16,000కి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి మంచి ప్రాజెక్ట్ నేను తీసుకొస్తున్నాను. తక్కువ బడ్జెట్లో కావాలండి వైరా రోడ్లు అంటే మీకు రీసెంట్గా నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. 10,500 రూపాయలు గజం అండి. DTCP RERA approved venture అది. ఓకేనా? స్పాట్ రిజిస్ట్రేషన్ చాలా బాగుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మళ్ళీ మీ ముందుకు నేను తీసుకొస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.